ఇప్పుడు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జాతకం చెప్పుకుందాము. రాహుల్ గాంధీ గారు తులా లగ్నంలో పుట్టాడు. లగ్నంలో గురుడు, తృతీయంలో చంద్రుడు. రాహుల్ గాంధీ గారిది మూలా నక్షత్రం. పంచమ స్థానంలో రాహువు, శని సప్తమ స్థానంలో నీచలో ఉన్నాడు. రాహుల్ గాంధీ గారికి అష్టమంలో బుధుడు, నవమ స్థానంలో రవికుజులు, దశమ స్థానంలో శుక్రుడు ఉన్నారు. అయితే లగ్నంలో గురుడు, దశమంలో శుక్రుడు ఉండడం వల్ల ఆయన పేరు ప్రఖ్యాతులు ఉన్న కుటుంబంలో పుట్టడం జరిగిందనమాట. అది కారణము. అయితే ఆయనది మూలా నక్షత్రం అయింది. ఆయనకి ఇప్పుడు నడిచేది రాహు మహాదశ. రాహు మహాదశ శని ఫలితాలు ఇస్తుంది. శని నీచలో ఉన్నాడు. రాహు మహాదశలో శని అంతర్దశ 2027 మార్చి వరకు ఉంది. 2023-24 రాహుల్ గాంధీ గారికి కొంత బాగుంది. అందుకే 24 లోక్సభ ఎన్నికల్లో వాళ్ళ పార్టీకి 99 సీట్లు వచ్చాయి. అయితే 2025 మార్చి 30 నుంచి శని అనుకూలంగా లేడు. ఇది చాలా కాలం ఉంటుంది. 2027 జూలై వరకు శని బాగుండడు. తర్వాత గోచార గురుడు సప్తమ రాశిలో ఉన్నాడు. అది కొంత మంచిది. కానీ ఏంటంటే ఈ రాహు మహాదశలో శని అంతర్దశ వలన రాహుల్ గాంధీ గారికి ఇంకా అపఖ్యాతి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయన సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ఆయనకి మానసిక సంక్షోభం ఉంటుంది. అయితే మిత్రుల వలన ఆయనకి ఉపశమనం ఉంటుంది. తండ్రి వైపు బంధువుల వలన ఉపశమనం ఉంటుంది. అయితే నవమ స్థానంలో రవికుజులు ఉండడం వలన కొన్ని లాభాలు ఉంటాయి. మిత్రుల వలన మేలు కలుగుతుంది. కానీ ఏంటంటే ఆయన ప్రతిష్ట దిగజారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాహు మహాదశ అయిపోయిన తర్వాత ఆయనకి గురు మహాదశ ఉంటుంది. గురు మహాదశ 16 ఏళ్ళు, తర్వాత శని మహాదశ అది ఒక 19 ఏళ్ళు. ఏ దశ కూడా రాహుల్ గాంధీ గారికి అనుకూలంగా లేదు. అందుకని ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ఏంటంటే సత్యం చెబుతుంది. ఎవరైనా సత్యాన్ని జీర్ణించుకోవడానికని ప్రయత్నం చేయాలి. ఎవరైనా జ్యోతిష్కుని సంప్రదిస్తే వాళ్ళు సత్యం వినడానికని ప్రిపేర్ అయ్యి ఉండాలి, సిద్ధపడి ఉండాలి. జ్యోతిష్కుడు రాగద్వేషాలు లేకుండా ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి, తర్వాత నిత్య సంతోషి అయ్యి ఉండాలి. ఇది జ్యోతిష్కుడి యొక్క లక్షణాలు అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.